టీడీపీ ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాల ద్వారా అందరికీ మేలు జరుగుతుందని టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మాధవ్ అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై, దాడులపై బీసీలకు ద్రోహం చేసినందుకు ఈసారి ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారని తెలియజేశారు.
నిజంగా కూడా ఎంతో మంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలవగానే ఇరవై లక్షల ఉద్యోగాలు కంప్లీట్ చేస్తానని చెప్పి ఏ ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం ఇవ్వకుండా ఒక వాలంటీర్ల పేరుతో ఐదు వేల రూపాయలతో సరిపెట్టి వాళ్ళు అటు ఇటు కాకుండా దానికి సాటిస్ఫై కాకుండా వాళ్ళు ఏదో వాళ్ళ దగ్గర గొడ్డు చాకరీ చే చేయించుకునేదే కాక వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టడం. ఈరోజు వాలంటీర్లు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మనవి చేస్తూ ఆ నిరుద్యోగ భృతి ఇరవై లక్షలు ఫిల్ చేయడమే కాకుండా డిఎస్సిలో వాళ్ళని ఎవరిని కూడా అపాయింట్ చేయకుండా, ఏ ఇంటర్వ్యూస్ పెట్టకుండా, ఏమి చేయకుండా అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం కాకుండా వాళ్ళందరినీ కూడా మోసం చేసిన దానికి వాళ్ళందరికీ కూడా ఈరోజు నిరుద్యోగ భృతి కింద రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వాళ్ళకి నెలకి మూడు వేల రూపాయలు బాబు గారు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకం, గతంలో సిలిండర్ రేటు ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటే ఈరోజు పదకొండు వందలు పదకొండు వందల యాభై రూపాయలకి వెళ్ళిపోయింది. నిజంగా కూడా విపరీతంగా గ్యాస్ సిలిండర్ రేట్లు పెంచిన దానివల్ల దాంట్లో పుట్టిందే ఈ సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకం. ఈ దీపం పథకంలో బాబు గారు ఒక మేనిఫెస్టో ఏంటంటే ఉచితంగా మహిళలకి గ్యాస్ సిలిండర్లు, అంటే ఫస్ట్ మూడు ఇస్తా అన్నారు, అవసరమైతే నాలుగు ఇస్తా అన్నారు. మూడైతే నాకు తెలిసినంత వరకు నేను ఏ ఏరియా నగరంలో ఎక్కడ తిరిగి ఎవరిని అడిగినా కూడా మాకు మూడు మూడు సిలిండర్లు సరిపోతాయనా అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మూడు కాకపోతే బాబు గారు నాలుగు కూడా ఇస్తానని చెప్పారు. కాబట్టి ఉచితంగా మహిళలకి గ్యాస్ సిలిండర్లు బాబు గారి పీరియడ్లో వస్తున్నాయి. రేపు బాబు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు, ఖచ్చితంగా సిలిండర్లు వాళ్ళకి ఉచితంగా వస్తున్నాయి. అలాగే ఆర్టీసీ బస్సులు విపరీతంగా రేట్లు మూడు సార్లు రేట్లు విపరీతంగా పెంచేశారు. ఈరోజు ఆర్టీసీ బస్సు ఎక్కాలంటే దాని బదులు సెంట్రల్ గవర్నమెంట్లో ఏసీ కోచ్లు వెళ్ళొచ్చు. అలాగే విపరీతంగా కూడా ఆర్టీసీ బస్సు రేట్లు విపరీతంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెంచేయడమే కాకుండా అందరినీ నేను నేను ప్రభుత్వం ఫామ్ చేస్తే ఒక్క పైసా కూడా పెంచనన్నాడు మహానుభావుడు. ఒక్క పైసా కాదు కదా, వేలు వేలు అయితే పెంచాడు, ఒక పైసా మాత్రం పెంచలా మహానుభావుడు. వేలు వేలు పెంచేసి ప్రజల్ని నడ్డి విరిచేలాగా వాళ్ళందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో పుట్టిందే ఈ సూపర్ సిక్స్. ఆ సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకి మీరు ఎక్కడికి ప్రయాణించినా కూడా మీరందరికి కూడా మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అక్రమం కాదు, ఎన్నో అక్రమాలు చేశారు, ఎంతో మందిని చంపించాడు. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ఎంతమందిని చంపించాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏ కులం అనిలే ప్రతి ఒక్కరిని కూడా, మరీ ఎస్సీ వాళ్ళని అయితే టార్గెట్ చేసి చంపాడు. అలాగే ముస్లిం మైనారిటీస్ అయితే టార్గెట్ చేసి చంపించాడు. అలాగే ఆ పద్మశాలి పద్మశాలిని వాళ్ళని చంపించాడు. ఒక క్యాస్ట్ అని లేకుండా బీసీ కులాల్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా విపరీతంగా పొట్టన పెట్టుకున్న మహానుభావుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే రోజు వచ్చింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మొత్తం వైసీపీ ఖాళీ కాబోతుంది. త్వరలో ఖాళీ అయిపోయి తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుంది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుందని తెలిసిందో తాడేపల్లి ప్యాలెస్ ఒక్కసారిగా వణికింది. వణికి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు భయభ్రాంతులకి, ఇంకెందుకు ఎలాగో మా గవర్నమెంట్ రాదు, ఉన్న పీరియడ్ వాడుకోవాలని చెప్పి విపరీతంగా భయభ్రాంతులు చేస్తున్నారు. నిన్నగాక మొన్న మీకు తెలిసే ఉంటుంది అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా, పొంగూరు నారాయణ గారి ఇంటి మీద సోదా, హాస్పిటల్ మీద సోదా, అలాగే మెడికల్ షాప్ మీద సోదా. ఆడ ఏమున్నాయి డ్రగ్స్? డ్రగ్స్ ఉండేది నీ మంత్రుల దగ్గర, నీ నీ ఎమ్మెల్యేల దగ్గర. మీ నారాయణ గారు గతంలో నువ్వు ఎన్నో అక్రమ కేసులు పెట్టినా ఓపిక పట్టాడు. ఈరోజు ప్రతి దానికి కూడా దాడికి ఆయన ఆయన ఓపెన్ గా అంటే మీడియా ముందు మాట్లాడుకోకూడదు కాబట్టి, ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన ఇప్పుడు దేనికైనా సిద్ధంగా ఉన్నాడు. నువ్వేం చేస్తావో చేసుకో, నీ వల్ల కాదు. ఎందుకంటే ప్రజలు పొంగూరు నారాయణ పక్కనున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే ఈరోజు ప్రజలందరూ కూడా ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పనులన్నీ కూడా రేపు నీకు నిజంగా మంచి రోజులు కాదు కదా. నువ్వు ఆఖరికి పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి నీకు లేదు. నువ్వు పులివెందుల్లో కూడా ఓడిపోబోతున్నావు. ఎందుకంటే నువ్వు అన్ని దుర్మార్గాలు, అన్ని అక్రమాలు, అన్ని అరాచకాలు, అన్ని మైనింగ్ దోపిడీలు, అన్ని లిక్కర్ దోపిడీలు, అన్ని నాసిరకం మద్యం దగ్గర నుంచి ఈరోజు నీ వల్ల నాసిరకం మద్యం తాగి కిడ్నీలు లివర్లు చెడిపోయి ఎంతమంది చనిపోయారో అంతమంది చనిపోయినారు. కాబట్టి నిజంగా నువ్వైతే రేపు బ్యాగ్ సర్దుకునేదానికి రెడీగా ఉండు. తర్వాత ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని ఎవరిని వదిలే పరిస్థితే లేదు. వాళ్ళని ఎట్టి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు పోలీసు అయితే మంచిగా ఉన్న పోలీసులు ఉన్నారు, కొంతమంది వైసీపీ కండువా వేసుకున్న పోలీసులు ఉన్నారు. వైసీపీ కండువా వేసుకున్న పోలీసులు మాత్రం వదిలే పరిస్థితే లేదు. అధికారులు కూడా అలాగే ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళని కూడా వదిలే పరిస్థితే లేదు. కాబట్టి నువ్వు ఎన్ని అక్రమాలు చేసావు కాబట్టి బాబు గారు ఈ సూపర్ సిక్స్ పెట్టారు. రేపు మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఎన్నికల మేనిఫెస్టోలో మళ్ళీ కూడా నువ్వేమేం చేస్తావు, మళ్ళీ మళ్ళీ కూడా ఇంకొక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసే అవకాశం ఉండొచ్చని మేము భావిస్తున్నాం.
ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. నిజంగా ప్రజలకి మంచి జరగాలంటే బాబు గారు రావాలా, ఒక సంస్థలు రావాలంటే, ఒక కంపెనీలు రావాలంటే బాబు గారు రావాలా, కంపెనీలు పోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలా. ఎందుకంటే కియా ఫ్యాక్టరీని తరివేశావు, అలాగే అమర్ రాజా ఫ్యాక్టరీని తరివేశావు, అలాగే లిక్కర్ ఫ్యాక్టరీలు తరివేశావు, మంచి బ్రాండ్ లిక్కర్ ఫ్యాక్టరీలు. నీ జే లిక్కర్ ఫ్యాక్టరీలు మాత్రం బ్రహ్మాండంగా పెట్టుకొని ఆ బ్రాండ్ల పేర్లు కూడా వెళ్ళా తొమ్మిది గుర్రాలంట. వాడు మొన్న వాట్సాప్ లో చెప్తున్నాడు, నైన్ హార్సెస్, తొమ్మిది గుర్రాలు అంటే ఆ బ్రాండ్ అయితే తొమ్మిది గుర్రాలు పవర్ వస్తుందంట. అట్లాగా గోల్డ్ మెడల్ దగ్గర నుంచి నువ్వు ఆఖరి ప్రెసిడెంట్ మెడల్ కూడా పెట్టిన ఘనత ఎవరు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి. నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎక్కడి నుంచైనా మారు, మారితే నీకు ఒక సీట్ అయినా వస్తుందేమో. ఎందుకంటే మేము అసెంబ్లీలో మేము నిన్ను ఆడుకోవాలి కదా, నీ మంత్రుల్లో ఎవరో ఒకడు గెలవాలి కదా, వాడిని మేము ఆడుకోవాలంటే ఒకడైనా గెలవాలా. కాబట్టి అసెంబ్లీలో ఆడుకునే దానికి మాత్రం ఒకరినైతే ఎవరినో ఒకరిని మాత్రం ఖచ్చితంగా గెలిపిస్తాం. మీరు మిగతా నూట డెబ్బై నాలుగు సీట్లు కోల్పోవడం ఖాయం.